ఎంతో రుచిగా ఉండేటువంటి పుదీనా టమాటా పచ్చడి కోసం ముందుగా బాణలు పెట్టేసుకుంటామండి. దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అండి. తర్వాత ఒక పెద్ద కట్ట పుదీనాని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా చాప్ చేసేసుకుంటాము, అది యాడ్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మగ్గే వరకు చక్కగా మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. ఐదు నిమిషాల్లో మగ్గిపోతుందండి. ఈ మూమెంట్ లో మనము క్యూబ్స్ లో కట్ చేసుకున్నటువంటి టమాటాస్ ని యాడ్ చేసేసుకుంటాము. రెండు మీడియం సైజ్ టమాటాస్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాం.
టాము.
వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తాము. మీరు పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఈ మూమెంట్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసి టమాటా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించేసుకుంటామండి. చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకుని చల్లారిన తర్వాత కోర్సుగా గ్రైండ్ చేసేసుకుని వేగిన పోపుని యాడ్ చేసేస్తామండి విత్ ఆయిల్. రెగ్యులర్ గా మనం చేసుకునే పోపేనండి. సూపర్ యమ్మీ అండ్ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని రైస్ లో కానీ లేదా టిఫిన్స్ లో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.